విద్యార్థులు భవిష్యత్ తరాలకు మార్గదర్శకులు కావాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని శ్రీ శారదా విద్యాపీఠం ఉన్నత పాఠశాలలో శనివారం నిర్వహించిన రాష్ట్ర స్థాయి గణిత విజ్ఞాన మేళా సాంస్కృతిక మహోత్సవంలో జిల్లా కలెక్టర్ రాజకుమారి, అనంతపురం సరస్వతి విద్యాపీఠం సమితి అధ్యక్షులు డాక్టర్ జి రామకృష్ణారెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఆలపించిన ప్రార్థనా గేయం, శాంతి మంత్రం ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో డీఈఓ జనార్దన్ రెడ్డి, టీడీపీ నాయకులు ఎన్ఎండి ఫయాజ్, విద్యాభారతి సంఘటన కార్యదర్శి కర్ణా భాస్కర్, పాఠశాల మేనేజర్ వసుంధరాదేవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ జి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ విద్యను కేవలం మార్కులు సాధించేందుకు కాకుండా ఉన్నత విలువలను పెంపొందించుకోవడానికి ఉపయోగించుకోవాలన్నారు. స్వాతంత్రం తర్వాత ఆధునిక సాంకేతికతతో పాటు భారతీయ విలువలను కలిపి బోధించడానికి విద్యాభారతి సంస్థ ఏర్పడిందన్నారు.
1912లో 73 సంవత్సరాల క్రితం విద్యాభారతి అన్నటువంటి ఒక సంస్థని ప్రారంభించి భారతీయ సంస్కృతిని, సంస్కారాలను నిలబెడుతూ అన్ని రంగాల్లో విద్యార్థులను ముందుకు తీసుకోవడం కోసం విద్యాభారతి, అదే ఆంధ్రప్రదేశ్లో అయితే సరస్వతి విద్యాపీఠంగా కార్యక్రమాలను కొనసాగిస్తూ వస్తూ ఉంది. దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో 80 విద్యాలయాల దాకా ఉన్నాయి. అందులో ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా ముందుగా జిల్లా స్థాయిలో, విభాగ స్థాయిలో, ప్రాంత స్థాయిలో జరిపిన తర్వాత అక్కడ సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి రాష్ట్ర స్థాయిలో వీళ్ళకి ఈ పోటీలను నిర్వహిస్తూ ఇక్కడ ప్రతిభను చూపించినటువంటి విద్యార్థుల్ని జాతీయ స్థాయికి కూడా తీసుకెళ్ళి వాళ్ళలో ఉత్సాహాన్ని పెంచుతూ వాళ్ళలో మంచి సైంటిస్టులను తయారు చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ విద్యార్థులకు విద్యతో పాటు నైతిక విలువలను అందించేందుకు విద్యాభారతి సంస్థ పాటుపడుతుందన్నారు. విద్యార్థి దశలో భారతీయ విద్యా కేంద్రంలో పొందిన పునాది వల్లనే ఆల్ ఇండియా స్థాయిలో 8వ ర్యాంకు సాధించి ఉన్నత స్థాయికి చేరుకున్నట్లు తెలిపారు.
చదువుతో పాటు స్పిరిచువల్ వాల్యూస్, మోరల్ వాల్యూస్ని నేర్పించి మీ మెదడుని పదును పెట్టి మీలో ఉండే శక్తిని వెలికి తీసి ప్రతిభని వెలికి తీస్తున్న సంస్థ మన విద్యాభారతి సంస్థలు. ఆ విద్యాభారతి సంస్థల్లో చదువుకోవడం అన్నది నిజంగా గర్వంగా ఉంటుంది. నేను భారతీయ విద్యా కేంద్రం విద్యార్థిని అని చెప్పుకోవడానికి ఎప్పుడు కూడా చాలా గర్వపడుతూ ఉంటాను. కారణం ఏంటంటే ఆ కళాశాల నాకు వేసిన ఫౌండేషనే ఆల్ ఇండియా లెవెల్లో 8th rank సాధించి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఎస్సి లైఫ్ సైన్సెస్ బయోటెక్నాలజీ కోర్స్ని చదువుకున్నాను. తర్వాత భారతీయ విద్యా కళాశాలలో చదువుతున్నప్పుడు ఇటువంటి కాంపిటీషన్స్ ఏవి పెట్టినా కూడా ఖచ్చితంగా పాల్గొనేదాన్ని. చదువుతో పాటు ఇటువంటి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో ఎక్కువగా పాల్గొంటేనే మనకి ఒక చక్కని కెరీర్కి, ఒక చక్కని ఫౌండేషన్కి మనకు బాగా ఉపయోగపడుతుంది.
ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన పలు వైజ్ఞానిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.